Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మీ vijaya మరొక మంచి మాటతో వచ్చేసిందండి. ఏంటో ఆ మాట చూసేద్దామా? ఇంకెందుకు లేటు, ఆ మాట ఏందో వినేద్దాం పట్టండి. ఇది చాలా మంచి మాట అండి, వినేసేయండి, ఇంకెందుకు లేటు. ఒక కాగితము నిన్ను నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, నిన్ను గౌరవిస్తుంది, నిన్ను అవమానానికి గురి చేస్తుంది, నీ ఆకలిని తీరుస్తుంది, నీ ఆకలిని ఆకలికి సచ్చేలా చేస్తుంది, నీ ఇంటికి పండగను తెస్తుంది, నీ తల్లికి బంగారము కొనిస్తుంది, నీ తండ్రికి కష్టాన్ని తీర్చి విశ్రాంతినిస్తుంది. నిజమేనండి, ఒక కాగితం మనం చదువుకుంటే వచ్చేది కూడా ఒక సర్టిఫికేట్, అది కూడా ఒక కాగితమే. మనకి జీవితాన్ని ఇస్తుంది, డబ్బునిస్తుంది, మనకు మనశ్శాంతిని కూడా ఇస్తుంది. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీకు ఇలాంటి మంచి మాటలు కావాలి అంటే, నాకు మీరు మంచి మాటలు పంపించాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మాటలు ఎలా పంపించాలి అనుకుంటున్నారా? నా ఇన్స్టా ఐడి ఉంటుంది, vijayarani అని ఉంటుంది, vijaya Multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మంచి మాట పంపిస్తే నేను దాని మీద కూడా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తుంది మీ అమ్మాయి. Bye bye, thank you, take care.